Hello all. I hope all of you doing very well. So చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ లైవ్ చేస్తున్నా. సో ఈరోజు లైవ్ ఎందుకు చేస్తున్నా అంటే జస్ట్ ఈ Quizzes మనకు హెల్ప్ అవుతాయని. సో మీరు హాయ్ అమ్ముల్ గారు, hi, how are you? So voice ఈ మాత్రం సరిపోతుందా, పెంచాలా చెప్పండి. అండ్ సరే చూడండి. So Gangaikonda voice okay, yeah. Gangaikonda Cholapuram అన్నది ఎవరు కట్టించారు? ఆన్సర్ చెప్పండి.
So just let us make it lively. దీన్ని మనం లైవ్లీ సెషన్గా చేద్దాం. ఒక అంటే I mean ఎంటర్టైనింగ్గా, లైవ్లీగా ఉండాలి నా ఉద్దేశం, ఎంగేజింగ్గా. సో అందుకోసమనే జస్ట్ మీరే ఆన్సర్ చేయండి, నేను క్వశ్చన్ అడుగుతాను, చూడకుండా ఆన్సర్ చేయండి. సో రాజేంద్ర 1 కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాజేంద్ర 1. విజయాలయ అనుకోండి, విజయాలయ ఏం చేసిండంటే, సో విజయాలయ వచ్చేసి నిశుంభసూదిని దేవాలయం కావచ్చు అండ్ తంజావూరు పట్టణాన్ని కావచ్చు తను నిర్మిస్తాడు. తర్వాత రాజరాజ 1 వచ్చేసి తంజావూరు బృహదీశ్వరాలయం, తంజావూరులో బృహదీశ్వర టెంపుల్ ఉంటుంది కదా దాన్ని. రాజేంద్ర 1 వచ్చేసి గంగైకొండ చోళపురం. నెక్స్ట్ కామన్ వీల్ అనే న్యూస్ పేపర్ ఎవరు స్టార్ట్ చేస్తారు? కామన్ వీల్ అనే వార్తాపత్రికని ఎవరు స్టార్ట్ చేస్తారు? అండ్ చూసేటోళ్ళు ఒకసారి లైక్ చేయండి, వేరే వాళ్ళ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేస్తారు. సో అది మీ ఇష్టం, మీరు లైక్ చేయాలా లేదన్నది మీ ఇష్టం, బట్ నేను ఒకసారి గుర్తు చేస్తున్నా అంతే. కామన్ వీల్ అనే న్యూస్ పేపర్ని ఎవరు స్టార్ట్ చేస్తారు? కామన్ వీల్లో న్యూ ఇండియా, ఇంకొక పేపర్ కూడా ఉంటుంది న్యూ ఇండియా అని చెప్పి. సో మీ ఆన్సర్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అనిబిసెంట్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వెరీ గుడ్ అండి, అనిబిసెంట్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అనిబిసెంట్. నెక్స్ట్ అయితే యంగ్ ఇండియా అని ఉంటుంది. సో యంగ్ ఇండియా వచ్చేసి మహాత్మా గాంధీ. యంగ్ ఇండియా వచ్చేసి Mahatma Gandhi. Next war occurred at the end, చివరిలో జరిగిన యుద్ధం ఏది? కింద ఇచ్చిన యుద్ధాలలో చివరిలో జరిగిన యుద్ధం ఏది అంటుండు. సో చివరిలో జరిగినటువంటి యుద్ధం ఏది అంటే బ్యాటిల్ ఆఫ్ బాక్సర్ 1764లో జరుగుతుంది. బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ, ప్లాసీ యుద్ధం 1757లో జరుగుతుంది. ఇంకా బ్యాటిల్ ఆఫ్ అంబర్ కానీ వ్యాండివాస్ కానీ ఇవన్నీ కూడా ఇంకా ముందు ముందే జరుగుతాయి. బట్ బ్యాటిల్ ఆఫ్ బాక్సర్ అన్నది చివరిలో జరుగుతుంది.
నెక్స్ట్ కృష్ణానది ఉపనది కాదు, ఏది కాదు అని అంటుండు. చెప్పండి, ఇచ్చిన వాటిలో ఏది కృష్ణానది ఉపనది కాదు అంటే వార్దా కాదు. వార్దా అన్నది గోదావరి నది యొక్క ఉపనది. సో ఘటప్రభ అన్నది దిండి, మోసి, తుంగభద్ర ఇవన్నీ కూడా కృష్ణానది యొక్క ఉపనదులు. సో నేను మీకు అడిగే క్వశ్చన్ ఏంటంటే తుంగభద్ర అన్నది కృష్ణానది యొక్క ఎడమ ఉపనదియా కుడి ఉపనదియా? రైట్ ఆన్సర్ చేయండి. నెక్స్ట్ భూదాన్ మూమెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది అంటుండు. సో భూదాన్ మూమెంట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఏప్రిల్ 1951. ఏప్రిల్ 1951లో భూదాన్ ఉద్యమం స్టార్ట్ అవుతుంది. Okay, by Acharya Vinoba Bhave. Next Deccan revolt ఎప్పుడు జరిగింది అంటుండు. సో డక్కన్ తిరుగుబాటు అనేది 1875లో జరుగుతుంది. 1875లో డక్కన్ తిరుగుబాటు అనేది జరుగుతుంది. Next first newspaper in India. So భారతదేశంలో మొట్టమొదటి న్యూస్ పేపర్ ఏది అని అంటుండు. సో భారతదేశంలో మొట్టమొదటి న్యూస్ పేపర్ వచ్చేసి బెంగాల్ గెజెట్. బెంగాల్ గెజెట్ని ఎవరు ఎస్టాబ్లిష్ చేస్తారు అంటే ఒకసారి కామెంట్స్ చూద్దాము. బెంగాల్ న్యూస్ పేపర్ని ఎవరు ఎస్టాబ్లిష్ చేస్తారంటే James Augustus Hicky. James Augustus Hicky ఈ బెంగాల్ న్యూస్ పేపర్ని స్టార్ట్ చేస్తారనమాట. Next chief proponent of Ajivakas. So అజీవకుల యొక్క మూల పురుషుడు ఎవరు అని అంటుండు. సో అజీవకుల యొక్క మూల పురుషుడు వచ్చేసి మక్కలి గోసాల. మక్కలి గోసాల. నెక్స్ట్ కుతుబ్ మినార్ కట్టడంలో ఇతగాడి పాత్ర లేదు. చూడండి, కుతుబ్ మినార్ని ముగ్గురు కట్టిస్తారు. I mean ఒకరు స్టార్ట్ చేస్తారు, ఇంకొకరు ఇంకొక ఫ్లోర్ వరకు కడతారు, ఇంకొకరు చివరి ఫ్లోర్ కట్టేసి స్టాప్ చేస్తారు. సో మొత్తం మీద ముగ్గురు పాత్ర ఉంటుంది. వాళ్ళు ఎవరెవరంటే కుతుబుద్దీన్ ఐబక్. ఓకే, కుతుబుద్దీన్ ఐబక్ తర్వాత ఇల్టుట్మిష్, ఇల్టుట్మిష్ తర్వాత ఫిరోజ్ షా తుగ్లక్. అయితే అల్లావుద్దీన్ ఖిల్జీ పాత్ర అన్నది ఏమి ఉండదన్నమాట. Okay, next Rio Earth Summit. Rio Earth Summit ఎప్పుడు జరిగింది అని అంటుండు. రియో ఎర్త్ సమ్మిట్ వచ్చేసి 1992లో జరిగింది.
నెక్స్ట్, ప్రపంచ బ్యాంకు గ్రూపుల్లో లేనిది. సో వరల్డ్ బ్యాంక్ గ్రూప్లో మొత్తం 5 సంస్థలు ఉంటాయి, అందులో లేనిది ఏదని అంటుండు. ఏది లేదంటే ఐఎంఎఫ్ అన్నది లేదు. మరి ఏమేమి ఉన్నాయి? ఐబిఆర్డి, ఐఎఫ్సి, ఐడిఏ, ఇంకా మీగా అని ఇవన్నీ ఉంటాయన్నమాట. Next, this state is not in the fifth schedule. So ఐదో షెడ్యూల్ అయినటువంటి రాష్ట్రం మీద అంటుండు. ఢిల్లీ లేదు. ఐదో షెడ్యూల్లో మొత్తం 10 రాష్ట్రాలు ఉంటాయి. ఓకే, ఐదో షెడ్యూల్లో 10 రాష్ట్రాలు ఉంటాయి. అందులో ఢిల్లీ అన్నది ఒకటి కాదు. ఇంకా చెప్పాలంటే ఢిల్లీ అన్నది union territory. Next, first person to the term Indus Valley civilization. So Sindhu నాగరికత అనే పదాన్ని మొట్టమొదట వాడినటువంటి వ్యక్తి ఎవరు అని అంటుండు. ఎవరు అంటే జాన్ మార్షల్. నెక్స్ట్, యుఎన్ భద్రతా మండలిలో శాశ్వత సభ్యుడు కాదు. ఎవరు కాదు అని అంటే ఇండియా కాదు, మనందరికీ తెలుసు. America, Britain, China, France and Russia. Okay, the concept of single citizenship was adopted from, అంటే ఏ కాన్స్టిట్యూషన్ నుంచి మనం తీసుకున్నామని అంటుండు. అంటే సింగిల్ సిటిజన్షిప్, ఏక పౌరసత్వం వచ్చేసి బ్రిటన్ కాన్స్టిట్యూషన్ నుంచి మనం తీసుకున్నాం అన్నమాట. సో మీరు కామెంట్ చేయండి మీకు కుదిరితే. సో కెనడా నుంచి ఏం తీసుకున్నాం, యుఎస్ఏ నుంచి ఏం తీసుకున్నాం, ఫ్రాన్స్ నుంచి ఏం తీసుకున్నాం. Next, Bharat Dynamics Limited makes which equipment. అంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అని ఒకటి ఉంటుంది, అది దేని తయారు చేస్తుంది, ఎలాంటి పరికరాలని, ఎక్విప్మెంట్ అంటే డిఫెన్స్ సంబంధించి, రక్షణకు సంబంధించి. Next, Indian space station is going to be established by, మొత్తం మీద భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఉంటుంది కదా, సో దాన్ని ఎప్పటిలోపు ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు అని అంటుండు. ఎప్పటిలోపు అంటే 2035 లోపు. నెక్స్ట్, భాక్రానంగల్ ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించారు అన్నాడు. ఏ నది పైన అంటే సట్లజ్ నది పైన.
Okay, thank you all of you. మనం మళ్ళీ రేపు కలుద్దాం, ఓకేనా? So thank you so much ఎవరెవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ.